Nijam న్యూస్ కి స్వాగతం. నియోజకవర్గంలోని అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించడమే లక్ష్యంగా తాను పనిచేస్తానని ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీ ఆవరణలో వివిధ సంఘాలకు మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల తొంభై వేల రూపాయల రుణాలకు సంబంధించిన చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంవత్సర కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని నియోజకవర్గాలలో విద్య, వైద్యం, వ్యవసాయ రంగాలపై దృష్టి సారించడంతో పాటుగా ప్రజల కనీస అవసరాలను పరిష్కరించడం జరుగుతుందని వివరించారు. మున్సిపాలిటీలోని ప్రతి కాలనీలో రహదారులను ఏర్పాటు చేయడం జరిగిందని, త్వరలోనే జిల్లా కేంద్రంలోని ఐదు వందల యాభై పడకల ప్రభుత్వ ఆసుపత్రికి శంకుస్థాపన చేయడం జరుగుతుందని తెలిపారు. అనంతరం మున్సిపల్ సిబ్బందికి సేఫ్టీ దుస్తులకు పంపిణీ చేశారు. అలాగే అదేవిధంగా ఆవరణలో ఏర్పాటు చేసినటువంటి ఉచిత వైద్య శిబిరాన్ని కూడా ప్రారంభించి కార్మికుల యోగక్షేమాలు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలోని మున్సిపల్ ప్రజా ప్రతినిధులు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ప్రజాపాలన సందర్భంగా మన స్థానిక మున్సిపాలిటీలో స్థానిక మున్సిపాలిటీలో హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్న మున్సిపల్ సిబ్బందికి, చైర్మన్ గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి, ఇక్కడ విచ్చేసిన కౌన్సిలర్లకు, మీడియా మిత్రులకు, మాకు అక్కా చెల్లెలకు, అన్న తమ్ముళ్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, ఈ సంవత్సరం పొడుగు మన పాలనలో మున్సిపాలిటీకి సంబంధించి రోడ్లు కానీ, మున్సిపాలిటీకి సంబంధించి క్లీన్లీనెస్ కానీ, ముఖ్యంగా మన మున్సిపాలిటీలో మీ అందరికీ తెలిసినట్టు ఏడు కోట్ల రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అతి త్వరలో మన నాగర్ కర్నూలు జిల్లాలో ఐదు వందల యాభై పడకల హాస్పిటల్ రాబోతుంది. ఇటువంటివి ఎన్నో సంక్షేమ పథకాలు, ముఖ్యంగా రైతులకు కానీ, హెల్త్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, ఈ మూడు అంశాలు సీరియస్గా తీసుకొని ఇవి డెవలప్ చేయడం జరుగుతుంది. ఈరోజు కరెక్ట్గా కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచి సంవత్సరమైంది, మూడో తారీఖు ఈరోజు. ఈ మున్సిపాలిటీ తరఫున మహిళా సంఘాలకు బ్యాంకు రుణాల చెక్కు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రేడియం జాకెట్ సిబ్బందికి, అదేవిధంగా ప్రతి ఒక్క సిబ్బంది బాగుంటే పట్టణం కూడా బాగుంటుందని ఆ విధంగా హెల్త్ క్యాంప్ ఉచితంగా మెడిసిన్ కూడా ఇస్తున్నారు కదా. అంటే మనము మున్సిపాలిటీ నుంచి ఇస్తున్నామా, మనకు డిఎంహెచ్ఓ నుంచి ఇస్తున్నాం?
డిఎంహెచ్ఓ నుంచి. ఇటువంటి సంక్షేమ పథకాలు ఇంకా ఎన్నో చేసుకోవాలి రాబోయే కాలంలో అని మీ అందరికీ ప్రభుత్వం తరఫున నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మున్సిపాలిటీ సిబ్బందికి, కమిషనర్ గారికి, చైర్మన్ గారికి, కౌన్సిలర్లకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.